హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks అండి. ఏమీ లేనప్పుడు ఇంట్లో తొందరగా అయిపోయేది, పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇష్టంగా తినేది పప్పుచారే, అవునా కదా? పప్పుచారు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం అండి. పిల్లలైనా మా ఇంట్లో మా వారైనా చాలా ఇష్టంగా తింటారు, నేనైనా. కానీ ఈ పప్పుచారు వండినప్పుడల్లా నాకు ఒక విషయం అయితే గుర్తొచ్చిద్దండి. ఒక రోజు అయితే ఒక మేడం దగ్గర ఉన్నప్పుడు ఏం కర్రీ లక్ష్మి అని అంటే పప్పుచారమ్మ అన్న. వెంటనే వాళ్ళ వారు పప్పుచారు ఏంటి అని అంటే, పప్పుచారు సార్ ఉట్టిగా పప్పు సాంబార్లా కాకుండా పప్పుచారు చేసుకుంటారు అని అంటే ఆయన అన్నాడు, ఓహో పేదవాళ్ళ పప్పుచారా, పేదవాళ్ళంట పప్పుచారు చేసుకుంటారంట, ఉన్నవాళ్ళు సాంబార్ చేసుకుంటారంట. అబ్బబ్బబ్బా, పప్పుచారు ఎప్పుడు వండినా కూడా ఆ మాట నాకు గుర్తు రాకుండా అస్సలు ఉండదు. అసలు మీరే చెప్పండి అండి, పేదవాళ్ళు తినేది పప్పుచారా, ఉన్నవాళ్ళు సాంబార్ తింటారా? మీరే చెప్పండి.